నమస్తే మేడం, మా NMC channel nature meditation ఛానల్కి మీకు స్వాగతం. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
Thank you అండి. నా పేరు సూర్యకుమారి, మాది యాదవోలు, తూర్పుగోదావరి జిల్లా. నేను ధ్యానంలోకి వచ్చి 2008లో నాకు ధ్యాన పరిచయం అయిందండి. మా గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ధ్యానం వలన ఎన్నో లాభాలు ఉన్నాయని తెలుసుకున్నాను. నాకు ధ్యానం మొదలుపెట్టాక ఎన్నో అనుభవాలు, ఆఫ్టర్కి బిఫోర్కి కూడా నాకు చాలా తేడా తెలిసింది. నాకు
ఓకే.
చాలా కోపం ఉండేదండి.
అంటే ధ్యానం.
ధ్యానంలోకి రాకముందు చాలా కోపం ఉండి, చాలా చిన్న మాట అన్నా చాలా కోపం వచ్చేసింది.
ఓకే.
నేను ఈ ధ్యానంలోకి వచ్చాక కోపాన్ని తగ్గించుకున్నాను. ప్రతి ఒక్కళ్ళ మీద ప్రేమతత్వాన్ని తెప్పించుకున్నాను.
Okay. Okay madam, super experience. అంటే మీకు ఏమైనా థర్డ్ బిజినెస్ కానీ లేకపోతే ఏమైనా బిజినెస్ కనిపించడం లాంటివి జరిగిందా మీకు ధ్యానంలో? అంటే నాకు అది కనిపించింది, ఇది కనిపించింది అని చెప్తూ ఉంటారు కదా.
అంటే బిజినెస్ ఏం కనపడలేదు కానండి, మార్పు మాత్రం కనిపించింది.
ఓకే.
నాకు చాలా మార్పు వచ్చింది నాలోని. అంతకుముందు ప్రాపంచిక విషయాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది, వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారని. ఇప్పుడు అది ఏం లేదు, నాకు ధ్యానం, ధ్యాన ప్రచారం, ఈ క్లాసులు నిర్వహించటం, ఈ లేకపోతే బుక్స్ చదవటం, లేకపోతే ఆధ్యాత్మికంగా ఏదైనా క్లాసులు వినడం, ఇంక ఇదే నా ప్రపంచం అండి.
ఓకే.
నాకు బయట వాళ్ళ గురించి నేను అసలు ఏమి పట్టించుకోను.
ఓకే. రోజుకి ఎంతసేపు చేస్తుంటారు?
రోజు 3 అవర్స్ చేస్తాను, తెల్లవారుజామున చేస్తానండి. మాకు బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయటం అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఓకే.
తెల్లవారుజాముని చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ టైంలో, నాకు ఇష్టం అండి నాకు.
ఓకే. ఓకే. ఇప్పుడు దాకా ఏమైనా శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా?
చాలా అండి. అసలు శాకాహారులే చాలా, ఒక లెక్క పెట్టలేదు కానీ చాలా అట్లా ప్రతి ఊరు పిలిచిన చోటకల్లా వెళ్ళి చేస్తూ ఉంటామండి.
ఎన్ని చేస్తుంటారు సుమారుగా? ఓకే. మీరు ఇన్ని చేసిన శాకాహార ర్యాలీలో మీకు బాగా గుర్తుండిపోయిన శాకాహార ర్యాలీ ఏదైనా ఊరు కానీ గ్రామం కానీ?
బాగా అన్నీ బాగుంటాయండి. శాకాహార ర్యాలీ అంటేనే ఎక్సలెంట్, అన్నీ బాగుంటాయి. ఒకసారి గుంటూరు వెళ్ళామండి, గురువుగారు ఉన్నారు, గురువుగారితో చేసామండి. అది గొప్ప ఎక్స్పీరియన్స్ మాకు.
ఓకే. పేరవరం పిరమిడ్ అవన్నీ చూసారా? పేరవరం, కడతాలు ఇవన్నీ పిరమిడ్ చూసారా?
పేరవరం, బెంగళూరు, కట్టాలు అన్నీ చూసామండి.
ఓకే.
మనం రీసెంట్గా కూడా పేరవరం వెళ్ళాము, అక్కడ చాలా ఎక్స్పీరియన్స్.
ఓకే. మన పేరవరం గురించి చెప్పండి కొంచెం ఒక నాలుగు మాటలు.
మొన్న జరిగిన ఉగాది ఉత్సవాల గురించి.
ఆ! పేరవరం అంటే ఇంకా అసల ఆ పిరమిడ్‌లో కూర్చొని ధ్యానం చేస్తే ఉన్నాదండి. చాలా బావుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఎక్స్‌పీరియన్స్ చెయ్యాలండి అది. హ్మ్. ఆ పిరమిడ్ అసల మన ఆహ్, మన ఆసియా ఖండంలోనే లేదు అంత పెద్ద పిరమిడు. ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాలి. చూడాలి. అసలు ఆ పిరమిడ్ గోదావరి మధ్యలో ఆ వాతావరణం, ఆ పచ్చని పొలాలు, ఆ ప్రకృతి అంతా కూడా చాలా బావుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా విజిట్ చేసి చూడండి.
అలాగే మొక్కలై నాటుతూ ఉంటారు మీరు, మొక్కలు పెంచడం, చెట్లు పెంచడం?
మొక్కలంటే నాకు ప్రాణం అండి. చాలా ఇష్టం నాకు మొక్కలంటే.
ఓకే.
మొక్కలు లేకపోతే మనం ఎక్కడున్నామండి అసల? ప్రకృతి లేకుండా మనం ఎక్కడున్నాం? ప్రకృతిని నాశనం చేస్తారు చాలామంది. మొక్కను ఒక పీకే అధికారం మనకు లేదు. ఒక మొక్క పీకేము అంటే ఒక మొక్క నాటాలి.
ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలని చెరువుల్లో మార్చేయడం లాంటివి చేస్తున్నారు కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
హ్మ్. అంటే బిల్డింగు అది అడ్డొచ్చిందనుకోండి, మన స్థలంలో ఉంది అది అడ్డుగా ఉందంటే ఆ చెట్టుకి చెప్పి దాని పర్మిషన్ తీసుకొని అది నరికి ఆ చెట్టుకు 2 చెట్లు, 3 చెట్లు, 10 చెట్లు ఏసాక అప్పుడు దాన్ని నరకాలి గానీ అసలు ఒక చెట్టుని నాశనం చేసే అధికారం మనకు లేదండి అసల.
ఓకే.
మన ముందు తరాలోళ్ళకి మనం అన్యాయం చేసిన వాళ్ళవుతాం. చెట్లు నరికేసామంటే ఆళ్ళకి భవిష్యత్తే లేదసల. చాలా అసలు ఇప్పుడు ప్రకృతిని నాశనం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు కదండీ.
మరి అలాగా నాశనం చేయకుండా మీ వంతు మీరు ఏం చేస్తున్నారు?
మా వంతంటే నేను మొక్కలు నాటుతా ఉంటానండి.
ఓకే.
ఇంక అంతకంటే మనం ఏమి నరకొద్దని చెప్పినా వినరు కదండీ.
మరి మన పిఎంసి ఛానల్లో నవీన్ అనే అబ్బాయి మీకు ఐడియా ఉన్నాడా?
నవీన్.
నవీన్ ఆయన బృందావనం హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి వన సంరక్షణ ర్యాలీ చేస్తున్నారు.
ఆ!
మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదండి.
ఓకే, ఆయనతో ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు తోచినంత మొక్కలు ఇవ్వండి ఆయనకి.
లేదు. ఆ!
ఆయన ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాడు ఆయన.
ఆ!
ఆ మొక్కలు నాటి ఆక్సిజన్ గురించి జనాలందరికీ అవేర్నెస్ తీసుకొస్తున్నారు.
ఆ!
మన ఛానల్ తరపు నుంచి మేము కోరేది ఏంటంటే మీరు ఆయన కాంటాక్ట్ అయ్యి ఆయన మొక్కల్లో సాయం చేయండి తప్పకుండా.
తప్పకుండానండి.
ఎందుకంటే వన సంరక్షణ ర్యాలీ అనేది మనకి ఎంతో అద్భుతం అది మేడం.
ఆ!
ఓకే, మరి పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఆ! చేస్తామండి. పౌర్ణమి ధ్యానం నైట్ తెల్లవార్లు పిరమిడ్‌లో చేస్తామండి. అమావాస్య రోజు చేస్తాం. ధ్యానం అంటే మా ఊరు పుట్టినిల్లండి.
ఓకే, మరి దేహమే దేవాలయం అంటున్నారు కదా, దాని మీ అభిప్రాయం ఏంటి?
మా ఊర్లో అందరూ చాలా బాగా చేస్తారు. ఆ! అవునండి. మరి అంటే మన లోపలే కదండి దేవుడు ఉన్నాడు. దేవుడు నేను చేసేదాన్నండి పూజలు. నేను అసలు నేను చేసినట్టు ఎవరో చేయలేమోనండి. అన్ని అన్ని పూజలు చేసేదాన్ని అండి.
ఓకే.
చాలా వ్రతాలు చేసేదాన్ని, పూజలు చేసేదాన్ని.
ఓకే.
ఇప్పుడు తెలుసుకున్నానండి. తటవర్తి వీర్రాఘవులు గారి బుక్ చదివానండి. భగవంతుడు అంటే చదివాను. ఆయన చాలా విపులంగా రాశారండి. భగవంతుడు ఎక్కడుంటాడు అని రాశాడు. అది చదివాక నాకు క్లియరెన్స్ వచ్చిందండి. ఇంక అప్పటి నుంచి నేను అంటే చేయకూడదని కాదు, ఎవరి స్థితిని బట్టి వాళ్ళు చేయొచ్చు, తప్పలేదు. కానీ నాకు అవసరం లేదనిపించింది, మానేశాను.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ ఇంట్లో అందరూ శాకాహారులేనా మేడం?
ఎవరిష్టం అండి వాళ్ళదే మరి.
ఓకే. అందరూ ధ్యానంలో చేస్తారు, అందరూ ధ్యానం చేస్తున్నారు madam?
ఆ, ఆ,
Okay madam, final question. ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే మన NMC channel యొక్క ప్రేక్షకులకు చెప్పండి.
ఉమ్. ప్రతి ఒక్కరికి అవసరం అండి ధ్యానం అనేది, ప్రతి ఒక్కరికి అవసరం. అంటే ఆత్మపరంగా ఎదగాల అనే కాదండి. ఇప్పుడు ఈ వాతావరణం పొల్యూషను, ఈ స్ట్రెస్సు, ఈ టెన్షన్సు, ఈ బిజీ లైఫు, ఇవన్నీ కూడా డాక్టర్లు కూడా చెప్తున్నారు కదండి, ధ్యానం మెడిటేషన్ చేసుకోండి ఒక 10 నిమిషాలు అంటున్నారు కదా. ఈ ప్రశాంతమైన జీవితం కోసం ప్రతి ఒక్కరికి అవసరం అండి ఇది ధ్యానం అవసరం ఇది. ఇంకా ఎదగాలి, ఆత్మజ్ఞానం పొందాలనుకునే వాళ్ళకి ఇంకా డీప్గా చక్కగా చేసుకుంటే ప్రతి ఒక్క విషయం కూడా మనకు అవగాహన వస్తుంది. ప్రతి విషయాన్ని మనం చక్కగా విపులంగా తెలుసుకోగలుగుతాం.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు పంచినందుకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలు మేడం.
Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన NMC channel వాళ్ళకి thank you అండి.